నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మనం ప్రస్తుతం భగవద్గీత గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు పదహారు అధ్యాయాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం గురించి తెలుసుకుందాం. ఆత్మస్వరూపులైన ప్రియ భగవద్బంధువులందరికీ సాదర నమస్కారములు. ఓ దివ్యమైన ప్రేరణ కలిగి నేను ఈ భగవద్గీత జ్ఞాన యజ్ఞాన్ని తలపెట్టాను. సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఉపదేశించిన భగవద్గీతా సారాన్ని ప్రతి ఒక్కరికి అందించాలనే సత్సంకల్పంతో నేను ప్రారంభించిన ఈ భగవద్గీత జ్ఞాన యజ్ఞం ద్వారా విజ్ఞానం, మనశ్శాంతి, ఆత్మవిశ్వాసం, విజయం సాధించగలననే ధైర్యాన్ని పొందుతున్న శ్రోతలందరికీ అభినందనలు. శ్లోకాల రూపంలో భగవద్గీతను అర్థం చేసుకోవడంలో జనబాహుళ్యానికి గల కష్టాన్ని పారద్రోలి గీతాసారాన్ని అందరికీ అర్థమయ్యే వచనంగా నేను సమర్పిస్తున్న ఈ మహాయజ్ఞానికి అవసరమైన ఇంధనం లాంటి పదసంపదను నాకు ప్రదానం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చివటంలో గల బ్రహ్మనిష్ట ఆశ్రమంకు చెందిన మన్నవ లీలావతి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆసక్తి గల శ్రోతలు భగవద్గీతకు సంబంధించి వివిధ అంశాలపై ఇంతకు ముందు నేను ఈ ఛానల్లో పబ్లిష్ చేసి ఉన్న వీడియోలను వీక్షించవలసిందిగా కోరుతూ భగవద్గీతలోని పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగం గురించి ఇప్పుడు వినండి. అర్జునుడు ఇలా అడిగాను, ఓ కృష్ణ, శాస్త్ర విధితో భక్తి శ్రద్ధలతో కొందరు యజ్ఞములు మరియు దైవ పూజలు చేస్తుంటారు కదా, వారి నిష్ఠ సాత్వికమా, రాజసమా, తామసమా? వారు ఏ గుణము క్రిందకు వస్తారు? శ్రీ భగవానుడు ఇలా చెప్పాను. ప్రకృతిని అనుసరించి మానవులను సాత్వికులు, రాజసికులు, తామసికులు అనే మూడు గుణముల వారీగా విభజించవచ్చు. తన అంతఃకరణకు తగినట్లు మనిషి జీవన విధానం ఉంటుంది. వారిలో సత్వగుణము గలవారు దేవతలను, రజోగుణము గలవారు రాక్షసులను, తామస గుణం కలవారు భూత పిశాచాలను పూజిస్తారు. గర్వముతో, అహంకారముతో, కోరికలపై ఆసక్తి కలిగి శాస్త్ర విరుద్ధముగా ఘోర తపస్సు ఆచరిస్తూ పంచభూతములతో నిర్మాణమైన ఈ శరీరమును, అందులో అంతర్యామిగా ఉన్న పరమాత్మను కూడా బాధించు వారిని రాక్షసులు అంటారు. ప్రతి ఒక్కరూ వారు తినే ఆహారమును అనుసరించి మూడు విధాలుగా ఉంటారు. సత్వగుణము తిను ఆహారము ఆయుష్షు, బుద్ధి, బలము, ఆరోగ్యము, సుఖములను వృద్ధి చేస్తుంది. ఉదాహరణ, రస అంటే పాలు, చక్కెర, స్నిగ్ధ అంటే వెన్న, నెయ్యి పదార్థములు మరియు సహజముగా మనస్సుకు ప్రీతికరమైన పదార్థములు సత్వగుణము గలవారికి ప్రియమైనవి. చేదు, పులుపు, ఉప్పు, కారము మిగిలిన వేడి వస్తువులు, మాడిన పదార్థములు, దాహం కలిగించేవి, దుఃఖం, చింత, రోగము కలిగించే ఆహార పదార్థములు రాజస గుణం గలవారికి ఇష్టము. సరిగ్గా ఉడకనివి, పండనివి, రుచిహీనమైనవి, చెడు వాసన వచ్చేవి, పాచిపోయినవి, ఎంగిలి వస్తువులు, నిషిద్ధ మరియు అపవిత్రమైన పదార్థములు మొదలగునవి తామస గుణం గలవారికి ఇష్టమైనవి.
శాస్త్రోక్తముగా ప్రతిఫలాపేక్ష లేకుండా కర్తవ్యముగా భావించి చేయబడిన యజ్ఞము సాత్విక యజ్ఞము. నిష్ట లేకుండా ఆడంబరము కొరకు ఫలితము ఆశించి చేయబడు యజ్ఞము రాజస యజ్ఞము. శాస్త్ర విరుద్ధముగా అన్నదానము లేకుండా, మంత్రహీనముగా, దక్షిణ లేకుండా, శ్రద్ధ లేకుండా చేసే యజ్ఞము తామస యజ్ఞము. దేవతలను, బ్రాహ్మణులను, గురుజనులను, జ్ఞానులను సేవించుట పవిత్రము, నిరాడంబరము, బ్రహ్మచర్యము, అహింస అనునవి శారీరక తపస్సు. ఉద్వేగము కలిగింపనిది, ప్రియమైనది, సత్యమైనది, లాభము కలుగునది, యథార్థమైన మాటలు, అలాగే వేదశాస్త్రములు పఠించటము, నామజపము మొదలైనవి వాక్కుకి సంబంధించిన తపస్సు. మానసిక ప్రశాంతత, శాంత స్వభావము, మౌనము, ఆత్మనిగ్రహము, అంతఃకరణ శుద్ధి మొదలైన వాటిని మానసిక తపస్సు అంటారు. ఫలాపేక్ష లేకుండా మిక్కిలి శ్రద్ధతో శారీరక, వాక్కు, మానసిక తపస్సులను ఆచరించుటను సాత్విక తపస్సు అంటారు. ఇతరుల నుండి గౌరవము, సత్కారము, పూజలు అందుకొనుటకు స్వార్థ ప్రయోజనము ఆశించి చేసేది రాజస తపస్సు. మొండితనంతో తన మనస్సు, వాక్కు, శరీరములతో శరీరములను బాధ కలిగించున్నది, ఇతరులకు కీడు కలిగించేది అయిన తపస్సు తామస తపస్సు అంటారు. ప్రతిఫలము ఆశించకుండా మంచి ప్రదేశములో సరి అయిన కాలములో తగిన వ్యక్తికి ఇచ్చిన దానము సాత్విక దానము. ప్రతిఫలము ఆశించి ఒత్తిడికి లోనై బాధపడుచు విసుగుతో చేయబడిన దానము రాజస దానము. దానము స్వీకరించు వారి ఎడల గౌరవము లేకుండా తృణీకార భావముతో దేశము కాలము అని ఆలోచన లేకుండా అయోగ్యులకు చేయబడిన దానము తాపస దానము. ఓం తత్ సత్ అను పదములు పరబ్రహ్మను సూచించును. ఆ పరబ్రహ్మ నుండే సృష్టి ప్రారంభములో వేదాలు, బ్రహ్మజ్ఞానులు, యజ్ఞములు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని వేదమంత్రములు పఠించువారు మరియు యజ్ఞము, దానము, తపస్సులను నియమానుసారం చేసేవారు ఎల్లప్పుడూ ఓం అను పరమాత్మనామమును ఉచ్చరిస్తూ ప్రారంభిస్తారు. మోక్షం కావాలనుకునేవారు ఫలాపేక్ష లేకుండా యజ్ఞము, తపస్సు, దానములన్నీ పరమాత్మవే అనే భావముతో తత్ అను నామము ఉచ్చరించుచూ చేయుదురు. సత్వభావము, శ్రేష్ఠభావము మరియు ఉత్తమ కర్మలను ఆచరించే ముందు సత్ అను శబ్దము వినియోగిస్తారు. పరమాత్మ కొరకు చేయు యజ్ఞ, దాన, తపఃక్రియలన్నింటినీ సత్ అని అంటారు. శ్రద్ధ లేకుండా చేయబడిన యజ్ఞము, దానము, తపములను అసత్ అని అంటారు. దాని వలన ప్రస్తుత జీవితకాలములో కానీ మరణించిన తరువాత కానీ ఉపయోగము ఉండదు.
ఈ విధముగా ఉపనిషత్తు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్ భగవద్గీత యందు శ్రద్ధాత్రయ విభాగము అనే పదిహేడవ అధ్యాయము సమాప్తము. మిత్రులారా, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భగవద్గీతకు సంబంధించిన పదహారు అధ్యాయాల వీడియోలు ఇంతకు ముందు పబ్లిష్ చేయడమైనది. ఇది పదిహేడవ అధ్యాయము. ఇక రాబోయే చివరి అధ్యాయమైన పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం గురించి ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.